రాఖీ పండుగ సందర్భంగా బోయిన్పల్లిలోని మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి మర్రి రాజశేఖర్ రెడ్డి ఇంట్లో మల్లారెడ్డి అక్క చెల్లెళ్లు రాఖీలు కట్టి స్వీట్లు తినిపించి పండుగ శుభాకాంక్షల్ని తెలిపారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడారు. పాలు అమ్మి కష్టపడి వచ్చిన డబ్బుతో రాఖీ పండుగ రోజు కాలేజీలు ప్రారంభించి సక్సెస్ అయ్యానని, 3 యూనివర్సిటీలు స్థాపించారని తెలిపారు మల్లారెడ్డి. మల్లారెడ్డి ఆసుపత్రిలో ఉచిత వైద్యం, గర్భిణులకు 5,000 రూపాయలతో పాటు కేసీఆర్ కిట్ మాదిరిగా మల్లారెడ్డి కిట్ను అందజేస్తున్నామని పేర్కొన్నారు.
ఈ పర్టికులర్
రాఖీ పౌర్ణమి సందర్భంగా, రక్షాబంధన్ సందర్భంగా మా ఆడబిడ్డలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే నేను ఫస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేసింది కూడా రాఖీ పౌర్ణమి రోజే, 2002 రోజు స్టార్ట్ చేసిన ఈరోజు పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా అన్ని కాలేజీలు అని, దానికి తోడు ఈ రాఖీ పౌర్ణమి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నాకు దేశంలోనే ఫస్ట్ టైం ఒక పాలమ్మే మనిషి ప్రతి ఒక్కరికి తక్కువ రేటుకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని వన్ హెల్త్ మీద మెడికల్ షాప్స్ ఓపెన్ చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో కాస్ట్ టు కాస్ట్ మందులు ఉండేటట్టు వాళ్ళందరికీ కూడా అందుబాటులో తీసుకొస్తున్నాం వన్ హెల్త్ మీద. దానికి తోడు ఒక ఫస్ట్ ఫేజ్లో ఒక 50 అంబులెన్సులు కూడా 108 మాదిరిగా 50 అంబులెన్సులు వన్ హెల్త్ మీదనే అవి కూడా రిలీజ్ చేయబోతున్నాం వద్దనే వన్ హెల్త్ మీదనే. ఎందుకంటే అందరికీ ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా.